Hi friends, welcome to Khan Properties. ఇప్పుడైతే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ మన పొదలకూరు రోడ్ ఏరియాలో ఉందండి. 16.5 అంకణం సైట్లో కింద పైన ప్రాపర్టీ ఇది. 16.5 అంకణం సైట్లో కింద పైన ప్రాపర్టీ ఇది. 30 అంకణాల దాకా కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఇది ఒక రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అండి. ఇంటి ముందు వచ్చేసి 30 అడుగుల రోడ్డు ఉంటుంది. ఎవరికైనా సరే పొదలకూరు రోడ్ ఏరియాలో ప్రాపర్టీ కావాలి, ఒక 65 ల్యాక్స్ ఆ రేంజ్లో ఉంటే దీన్ని చూడొచ్చు. మంచి డీసెంట్ ఏరియా అండి, ప్రైమ్ లొకేషన్ అనమాట. అంటే స్లమ్ కానీ మాస్ కానీ అట్లా ఏం ఉండదు, మంచి డీసెంట్ లొకేషన్లోనే ఉంటుంది ప్రాపర్టీ. ఫ్రెండ్స్, మా దగ్గర ఇంకా చాలా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. నెల్లూరులో చాలా ప్రాపర్టీస్ మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. స్టార్టింగ్ 20 ల్యాక్స్ నుంచి కూడా ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. 10 ల్యాక్స్లో కూడా హౌసెస్ ఉన్నాయి. 10 ల్యాక్స్ లోపల కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఎవరైనా సరే ఏ బడ్జెట్లో అయినా సరే ప్రాపర్టీ కొనాలనుకుంటే మీరు మొహమాటం లేకుండా మాకు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, మీకు ప్రాపర్టీస్ చూపిస్తాము. తక్కువ బడ్జెట్లో మంచి మంచి ప్రాపర్టీస్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. మీరు కావాలంటే మన ఛానల్ మొత్తం ఒకసారి చూడండి. మనకు నెల్లూరులో ఆఫీసెస్ అన్నీ ఉన్నాయండి. మీరు నేరుగా ఆఫీస్కి వచ్చి కలవండి. మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్ కాల్ చేయండి, లేదా మీకు ఏదైనా ప్రాపర్టీస్ కావాలన్నా కూడా కాల్ చేయండి. లేదా మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి ఎవరికైనా ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మీరు రెఫర్ చేయండి. వాళ్ళు కానీ ప్రాపర్టీ కొంటే దాంట్లో కూడా మీకు పర్సంటేజ్ ఇస్తామని చెప్తా ఉన్నాం. మంచి ప్రాపర్టీస్ మన దగ్గర చాలా ఉన్నాయండి. ప్రాపర్టీ కొంటే మీకు బ్యాంక్ లోన్ కూడా మేమే చేపిస్తాం మా తరపున. చాలామంది ఏంటంటే టైంపాస్కి తిరుగుతూ ఉంటారు. నెల్లూరులో ఉండే చాలామంది మీడియేటర్లతో చాలామందితో చాలా ఇల్లు తిరిగి చూస్తూ ఉంటారు. అలా కాదండి, సీరియస్గా ప్రాపర్టీ కొనాలి, సీరియస్గా ప్రాపర్టీ ఇమీడియట్లీగా కొనాలని ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మా నెంబర్ కాల్ చేయండి. మీకు మంచి ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో ఉండేవన్నీ చూపిస్తాము. చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు, కొనేవాళ్ళు కొంటూ ఉంటారు. ఈ ప్రాపర్టీలు అనేది మీ ఒక్కరి కోసం ఆగవు. మళ్ళీ చెప్తున్నాను, ప్రాపర్టీ ఎవరికి ప్రాప్తం ఉంటే వాళ్ళకే ఉంటుంది. కానీ కొనేవాళ్ళు అయితే చాలామంది వస్తుంటారండి. సముద్రంలో అలలాగా కొనేవాళ్ళు వస్తూనే ఉంటారు. సీరియస్గా కొనాలనుకుంటే మాత్రం దయచేసి ప్రాపర్టీస్ మిస్ చేసుకోబాకండి. పక్కన వాళ్ళు చెడగొడతా ఉంటారు, అవన్నీ వినబాకండి.